Welcome to C B R news.
Kunavaram మండల వరద పర్యటనలో ఉన్న కలెక్టర్ని కూనవరం మండల సిపిఎం పార్టీ బృందం సర్పంచ్లు, ఎంపీటీసీలు కలెక్టర్ని కలిసి గత పది రోజుల నుంచి గోదావరి వరదలు, పోలవరం బ్యాక్ వాటర్ వలన పూర్వం వేసిన విద్యుత్ లైన్ పోల్స్ నీట మునిగాయి కాబట్టి విద్యుత్ సరఫరా నిలిపివేయబడింది. కావున పంద్రాజ్పల్లి నుండి పెద్ద ఆర్కూర్, కూటూరు, రేగులపాడు, లింగాపూర్ గ్రామ పంచాయతీ హెడ్ క్వార్టర్స్తో పాటు సుమారు ఇరవై గ్రాములు పది రోజుల నుండి విద్యుత్ సరఫరా లేక ప్రజలు అంధకారంలోనే గడుపుతున్నారు. ప్రతి సంవత్సరం వచ్చే వరదలకు ప్రజలు విద్యుత్ సరఫరా లేక నెలల తరబడి ఇబ్బందులు పడుతూనే ఉన్నారు. విద్యుత్ సరఫరా లేక మంచినీటి పంపింగ్ స్కీమ్స్, విద్యుత్ ఆధారిత కార్యక్రమాలను నిలిచిపోవడం వలన తీవ్రమైన ఇబ్బంది పడుతున్నారు. కావున పంద్రాజ్పల్లి నుండి పెద్ద ఆర్కూర్, కూటూరు, లింగాపురం, రేగులపాడుతో పాటు ఇరవై గిరిజన గ్రామాలకు విద్యుత్ సౌకర్యం కల్పించాలని సిపిఎం బృందం ప్రజా ప్రతినిధులు కలెక్టర్ దగ్గర మొరపెట్టుకున్నారు. ఈ కార్యక్రమంలో కూనవరం వైస్ ఎంపీపీ కోవరం పెంటయ్య, పెద్ద ఆర్కూర్ సర్పంచ్ నాగమణి, కూటూరు సర్పంచ్ వెంకమ్మ, లింగాపురం సర్పంచ్ శంకర్, పెద్ద Arkur M P T C D Ammaji, ex M P T C C P M నాయకులు పాయం సత్యనారాయణ, బాబు బొర్రయ్య తదితరులు పాల్గొన్నారు.
అచ్చా, ఈ లైన్
ఇస్తే మాకు ఎక్కడైతే బ్లాక్ అవుతుందో దాన్ని కట్ చేసుకొని బయటకు పైకి వస్తే మాకు కరెంట్ ఉంటుంది సార్. దీనివల్ల ఏంటంటే సార్, పిల్లలు ఇవాళ పదహారు సంవత్సరాల నుంచి ఇబ్బంది పడటం, ఎన్ని ఎన్ని సంవత్సరాలు మమ్మల్ని తీసుకెళ్తారో తెలియదు, ఎన్ని ఎన్ని సంవత్సరాలు ఉంటామో తెలియదు. అప్పటిదాకా శాశ్వత పరిష్కారం చేయాలి సార్. ఎందుకంటే మాకు ఈ కరెంట్ ఉంటే మీ మీకు కానీ మాకు కానీ కమ్యూనికేషన్ కానీ అన్ని కానీ అన్నిటికనీ ఉపయోగం. కాబట్టి చాలా ఇబ్బందులు పడుతున్నాం సార్. ఇవాళ చీకట్లో ఇవాళ మలేరియా, డెంగ్యూ వచ్చి టేకులో గ్రామంలో కాంట్రాక్ట్ పిల్లలు చనిపోయారు. అట్లాంటి వ్యాధులు వచ్చి ఈ రోజు చనిపోయే ప్రమాదం ఉంది.
కరెంట్ ఇంకా పైన వెళ్తుంది ఎప్పుడు?
అవును సార్.
పైన ఇరవై ఇరవై గ్రామాలు సార్ కరెంట్ లేకుంటే ఇక్కడ నుంచి ఇరవై గ్రామాలు.
ఇంకో మార్గం ఏంటంటే సార్, ఇక్కడ నుంచి ఇరవై గ్రామాలు సార్,
చర్చి నుంచా?
ఇక్కడ ఆర్కూర్ నుంచి బొద్దరాయగూడ దాకా ఇరవై గ్రామాలు సార్, ఐదు పంచాయతీలు సార్.
ఇరవై గ్రామాలు ఇంచుమించు ఇరవై ఐదు గ్రామాల దాకా ఉంటాయి.
హాస్పిటల్ పిహెచ్ ఒకటి, రెండు వాటర్ స్కూల్స్
పైగా కూటూరు పిహెచ్ ఉంది సార్, అక్కడ జనరేటర్ లేదు సార్.
పిల్లలకు కూడా
అక్కడ పేషెంట్లు వెళ్తే బెడ్ల మీద అసలు చీకట్లో ఉండిపోవటమే. డాక్టర్ కూడా డాక్టర్ ఒకరికే ఇన్వర్టర్ ఉంది సార్, లైట్ వస్తుంది అది. అలానే రేపాక ఆశ్రమ స్కూల్ ఉంది సార్. లేదు సార్, నేను మొన్న చెప్పాను సార్ DO గారికి, పంపిస్తానన్నారు, పంపించలేదు.
టెంపరీగా పెట్టాం కదా, పర్మనెంట్గా కావాలంటున్నారు.
అవును సార్, టెంపరీగా పెట్టారు. అలానే మన టేకులో హాస్టల్ ఉంది సార్, అక్కడ జనరేటర్ ఏర్పాటు చేయాలి. కూటూరు పిహెచ్ సార్. అవును సార్. గదార్పూర్లో రేపాక ఆశ్రమ పాఠశాల ఉంది సార్. అక్కడ వరద బాధితులందరూ కూడా ఆశ్రమ పాఠశాల తరలిస్తారు సార్. అక్కడ జనరేటర్ ఏర్పాటు చేస్తే అక్కడ మంచినీళ్ళు అనేది ఆ గ్రామానికి కానీ పిల్లలు కానీ ఇవ్వటానికి ఉపయోగం ఉంటుంది. జనరేటర్ కావాలి.
కరెంట్ ఇస్తే ఎవరైనా
కరెంటే కరెంటే.
సార్ జ- జనరేటర్ చేస్తారు కాదు సార్.
ముఖ్యమైనది ఏదైనా ముఖ్యం కరెంటు సార్. కరెంటు దాని మీద ఒక పరిష్కారం చేయాలి. గత కలెక్టర్ గారికి కూడా మూడు సంవత్సరాల నుంచి మేము ఇస్తున్నాం. ఇదే ప్రజాప్రతినిధులందరూ కూడా గ్రామస్తులందరూ కూడా విన్నవించాం, మనం కూడా తమ దృష్టి తీసుకెళ్ళాం.
అక్కడ ఆర్ఓ ప్లాంట్ ఉంది.
ఆరు ప్లాంట్ ఉంది సార్ రేపాక హాస్టల్లో.
సో అది అది ఉంటే మీరు మీరు అందరూ వినియోగించుకుంటారు.
అక్కడ రేపాక రేపాక వాళ్ళందరూ కూడా అక్కడ వస్తారు సార్, షెల్టర్లు అక్కడ వస్తారు.
వరద బాధితులకు వాటర్ వేయడానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది సార్.
ఇప్పుడు అక్కడ పనిచేస్తుందా ఇప్పుడు ఆర్ఓ ప్లాంట్? అక్కడ నుంచే తీసుకుంటున్నారు కదా?
కరెంటు.
లే కరెంట్ లేదు.
లేదు సార్, కరెంట్ లేదు, జనరేటర్ వస్తే.
ఆహా.
జనరేటర్ ఉంటే అది పని చేయదు.
ఉహుహు.
కాబట్టి ఇది ఒక ఇది శబరి బెల్ట్ సార్, అటు గోదావరి బెల్ట్, గోదావరి బెల్ట్ కానీ శబరి బెల్ట్ కానీ రెండు కూడా ఇబ్బంది పడుతున్నాం సార్ కరెంటు సంబంధించి.
సరే. ఉమ్.
సరే మిగతా మండలాలు కరెంటు ఉందా లేదు మాకు, మా మండలంలో చాలా.